హాయ్ వ్యూవర్స్, నా స్టైల్లో మీకు వంకాయ పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇది నా స్టైల్. చాలా వరకు చాలామంది వేరే స్టైల్స్లో చేస్తూ ఉంటారు. నేను చేసేది చాలా సింపుల్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్ వస్తుంది. ముందుగా పెరట్లో ఉండే మిరపకాయలు కొన్ని కోసుకుందాం. నేను కొన్ని పండు కూడా వేసుకున్నాను, పచ్చివి పండువి రెండు. ఇంకా ఒక చెట్లు అటు సరిపో ఒక రెండు మూడు చెట్లు అటు కోసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఇంకా వంకాయ చెట్లు వంకాయలు ఆల్రెడీ అమ్మ తెచ్చేస్తున్నారు కోసుకొని. అయితే కరివేపాకు, కరివేపాకు లేకపోతే నేను అసలు కర్రీనే చేయను, అసలు కర్రీ కూడా తినను. సో కంపల్సరీ కరివేపాకు. ఇందులో ముందు ఫస్ట్గా చెప్పుకోవాల్సింది ఈ చింత ఇగురు. దీన్ని వేసి చేస్తున్నాము, చాలా బాగుంటుంది. ఇది వేసామంటే చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు. ఇలాగా కనబడుతున్నట్టుగా అన్నీ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉప్పు, ఇంకా తెల్లగడ్డ, ఆనియన్ వేసి వేయించుకోవాలి. కరివేపాకు కూడా అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక టమోటా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత చిన్నదిగా కట్ చేస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇంకా ఈ వంకాయలు కట్ చేసి పెట్టుకున్న ఉప్పులో వేసుకోవాలి, నీటి ఉప్పు నీటిలో. తర్వాత ఇవి కూడా వేసి సన్నని మంటపై పసుపు వేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు ఎందుకంటే ఇది కర్నెక్కకుండా ఉండటానికి. ఇది వేయించేటప్పుడు మీకు తెలుస్తుంది కాయలు కర్నెక్కాయా లేదని, ఒక విధమైన బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. అది కొంచెం వేగాక మనకు ముందుగా చెప్పుకున్న ఈ చింత ఇగురు కంపల్సరీ వేసుకోవాలి. దీంతోనే చాలా టేస్ట్ వస్తుంది. అది కూడా ఎటువంటి ఇది లేకుండా ఒత్తిడి పడకుండా మంట పైన అది బాగా వేగిపోతుంది. కలర్ కూడా షేడ్ అయ్యి చూసారు. ఇంకా కొంచెం ధనియాల పొడి యాడ్ చేసి వాటర్ వేసేసామంటే చాలు. కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మంటలో ఉడకబెట్టుకున్నామంటే ఇలాగా దగ్గరకు పడ్డాక దీన్ని మనం, మేము పప్పు గుత్తి అంటాం దీన్ని, మీరేమంటారో తెలీదు. ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా ఎనుపుకొనేయాలి. నేను చూపిస్తున్నాను కదా అలాగా. మీకు నున్నగా కావాలంటే బాగా నున్నగా, అక్కడక్కడ వంకాయ ముక్కలు తగులుతూ ఉండాలనుకుంటే కూడా వాటిని అలాగే పెట్టుకోవచ్చు. ఫైనల్గా రెడీ అయిపోయింది వంకాయ పులిహోర. చూసారు కదా, చాలా ఈజీ, బాగా చేసుకోవచ్చు. అక్కడక్కడ చింత తగులుతూ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది తినడానికి, టేస్టీగా. నేను దీనికి కాంబో రాగి సంగటి. మేము రాగి సంగటి ఎక్కువగా తింటాము, రాగులు పండించుకుంటాము కాబట్టి రాగులు మాకు అవైలబుల్ ఎప్పుడు. ఇంకా రాగి సంగటి ప్రిపేర్ చేసుకొని దాంట్లోకి వేడి వేడిగా ఈ కూరను వేసి తింటే అద్దరిపోతుంది టేస్ట్. మీకు ఎలా ఉందో చెప్పండి.